Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తడా మండలం అక్కంపేట గ్రామంలో మహిళ అనుమానాస్పద మృతి. మృతురాలు శిల్ప ఇరవై ఐదు సంవత్సరాలుగా గుర్తించారు. అయితే శిల్పాను అత్తామామలు, భర్త చంపేశారని మృతురాలి బంధువులు ఆరోపిస్తున్నారు. భర్త ఇంటి ముందు బంధువులు ఆందోళనకు దిగారు. పోలీసులు తమకు న్యాయం చేయలేదని జాతీయ రహదారిని రెండు వైపులా దిగ్బంధం చేసిన మృతురాలి బంధువులు. జాతీయ రహదారికి ఇరువైపులా నిలిచిపోయిన వాహనాలు, ట్రాఫిక్ తీవ్ర అంతరాయం. మృతురాలు శిల్ప చిత్తూరు జిల్లా కుప్పంకు చెందిన మహిళ. మృతురాలు శిల్పకి ఇద్దరు పిల్లలు, తల్లి. మృతురాలు శిల్ప మరణంతో పాప బాబు పరిస్థితి ఏంటని బంధువుల రోదన. తనకు న్యాయం జరిగే వరకు రోడ్డుపై ఉండి కదిలే ప్రసక్తే లేదని తేల్చేసిన మృతురాలి బంధువులు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వచ్చి తమకు న్యాయం చేయాలని బంధువులు డిమాండ్ చేస్తున్నారు. పోలీసులు తమకు సహకరించడం లేదని, తమ పరిస్థితిని అర్థం చేసుకోవట్లేదని బంధువులు ఆరోపిస్తున్నారు.
Kuppam తాలూకు సిక్స్టీ ఫోర్ పెద్దూరు పంచాయతీ గసిపల్లి గ్రామంలో ఆ, నైటు పది గంటలకి కాల్ చేసిండారు. ఆ పాపే చేసిండేది. ఆ, ఇట్లా గలాట్ జరుగుతూ ఉంది అనేసి మా అన్నకు ఫోన్ చేసిండేది. సరే అమ్మా, మేము ఇప్పుడు వస్తామంటే, లేదు అయినా మీరు పొద్దున్నకు రాండా, మాకేమి ఇది లేదు అని చెప్పినారు. తిరిగి అన్న కొనుక్కొని పోయి నైటు పదకొండు గంటలకి చంపేసి వాళ్ళే ఉరేసేసిండారు. నైటు రెండున్నరకి పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పోయి.
ఏం పేరు అమ్మ పేరు?
అమ్మాయి పేరు మర్చిపోయినారు సార్.
శిల్ప.
ఆ, శిల్ప శిల్ప శిల్ప.
అమ్మాయి పేరు శిల్ప.
ఆ. అబ్బాయి పేరు?
ఆ, ఫోన్ చేసిన మెట్టుకి నాకు పొద్దున్న మేము ఎల్బారి ఇక్కడ వచ్చిన్నాం సార్.
అబ్బాయి పేరు కార్తీక్.
ఉమ్.
ఇప్పుడు పో- పోలీసు వాళ్ళు ఎ- ఇంకా లే- వాళ్ళు ఎవరు సిక్కలేదు, అంతా చంపే ఎక్కడో అక్కడ వెళ్ళిపోయిండారు. ఒక మనిషి కూడాను వాళ్ళే, వాళ్ళ అత్త, వాళ్ళ మామ, ఆ చిన్నోడు,
అసలు చంపింది ఎవరు? ఎవరు చంపారు? ఎంతమంది చంపారు?
ముగ్గురు చంపారు మీరు అంటున్నారు.
ఆ, వాళ్ళ ముగ్గురే. ఇప్పుడు వాళ్ళు చిన్నోడు మాత్రం స్టేషన్లో ఉండదు.
అమ్మాయి మీద ఒంటి ఒంటి మీద గాయాలు ఏమైనా?
ఆ గాయాలంతా ఉన్నాయి సార్. కింద ఏలాడుతూ ఉండదు సార్ కింద. అమ్మాయి అట్లా వేసుకునేది కాదు.
దాని.
మొన్న నైట్ నుంచి మీకు ఎలా ఇన్ఫర్మేషన్ వచ్చింది?
ఆ, పోలీసు వాళ్ళే ఫోన్ చేసినారు సార్. వీళ్ళు ఏమి చేయలేదు, పోలీసు వాళ్ళే ఫోన్ చేసినారు.
వాళ్ళని దాంపిండారు కూడా వీళ్ళు.
ఆ, ఇప్పుడు పోలీసు వాళ్ళు మేము ఇక్కడ వచ్చేపాటికి మాకేం లేదు సార్.
ఇప్పుడు మీకు ఏ న్యాయం కావాలా?
వాళ్ళు వచ్చిరంటే
పాపకి ఇప్పుడు చిన్నోళ్ళు ఉన్నారు, పిల్లోళ్ళు. వా ఆ పిల్లోళ్ళకి ఏమైనా ఒక ఆధారం చేసి వెళ్ళా, వాళ్ళని లోపలేయాల. ఇప్పుడు మనకు వచ్చిండే కష్టం ఇంకొకరికి రాకూడదు. అది ఒకటే సార్ కోరుతా ఉండేది. మేము ఇక్కడ వచ్చేపాటికే వాళ్ళని పోలీసు వాళ్ళే పంపించేసినారు సార్ అక్కడ, వాళ్ళ అమ్మని వాళ్ళ నాయన్ని. ఇప్పుడు అందుకు మేము అడుగుతున్నాం, వాళ్ళు పిలిపించి వాళ్ళు ఎదురుగా ఏం చేస్తారో, న్యాయం ఏం చేస్తారో అది ఒకటే అడుగుతా ఉన్నాం సార్.
ఒక రెండే రెండు ఇంచులే వాళ్ళకి ఉండేది.
ఇదంతా గీకేసినారు సార్, పిచ్చుకు పెరిసే పెరిసేసినారు సార్, అంత దారుణంగా చేసినారు సార్.
వాళ్ళంటే అబద్ధం చెప్తున్నారు, ఆ పాపే చేసుకుని అబద్ధం చెప్తున్నారు.
వాళ్ళు కఠిన శిక్ష పడే వరకు మేము వదిలేదు సార్. మాది కుప్పం కాన్స్టిట్యున్సీ, సీఎం గారి ఉండే నియోజకవర్గం మాది. మాకే న్యాయం జరగలేదంటే ఇది స్టేట్లో ఇంకెవరికి న్యాయం జరుగుతుంది అని మేము అడుగుతా ఉన్నాం సార్.
మేము మినిస్టర్ వరకు మేము ప్రెజర్ ఇస్తాం సార్. మా మేము మేము
హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు కానీ ఇట్లే ఉంటాం సార్. సీఎం గారే రాని సార్.
మేము ఎత్తము, ఇంకా ఎత్తము.
అక్కడే ఉంది సార్. అక్కడ ఇంట్లోనే ఇప్పుడు వేలాడుతూనే ఉంది, పై చూడండి సార్.
మా మినిస్టర్ దగ్గర నుంచి ఫోన్ వచ్చే వరకు మేము ఎత్తము. మా సీఎం గారు, మేము తెలుగుదేశం పార్టీనే, వాళ్ళ నుంచి ఫోన్ వచ్చే వరకు మేము ఫోన్ ఎత్తము, మేము బాడీ ఎత్తము.
ఇప్పుడు కూడా ఆటే ఉంది సార్, పై చూడండి. కనీసము వాళ్ళు హత్య చేసిన వాళ్ళు పోలీస్ స్టేషన్లో సరెండర్ అయ్యి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి మాకు ఇన్ఫార్మ్ చేసినారే తప్ప వాళ్ళు తీసి ఇప్పి ఏమి బాగోగులు చూసిన వాళ్ళు ఒక్కరు లేదు. ఇప్పుడు కూడా ఒకరు ఒకరు కూడా లేదు సార్. వాళ్ళ ఇంట్లో అంత ఖరాబ్ మాకు న్యాయం హండ్రెడ్ పర్సెంట్ జరగాలని.
వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని పోలీసు వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు.
ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్. వాళ్ళు ఇప్పుడు అనాథ పిల్లల మాదిరి అయిపోయారు సార్. వాళ్ళు ఎవరు సార్ పోషించే వాళ్ళు?
వాళ్ళకి న్యాయం జరిగే మాదిరి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మేము న్యాయం జరిగే వరకు మేము పోం సార్, ఇక్కడే ఉంటాం.
శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. Cell number nine zero three double zero double eight nine five nine మరియు nine double four one eight zero three six five six. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.